మరో 2 రోజుల్లో దిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ బీజేపీపై సంచలన ఆరోపణలు చేశారు. ఆప్ను చీల్చేందుకు బీజేపీ ముమ్మర ప్రయత్నాలు చేస్తోందని మండిపడ్డారు. దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి భయంతో విచ్ఛిన్న రాజకీయాలకు బీజేపీ తెరలేపిందన్నారు. ఈ క్రమంలో ఏడుగురు ఆప్ అభ్యర్థులను తమ పార్టీలోకి లాగేందుకు బీజేపీ కుయుక్తులు పన్నుతోందన్నారు. అందుకుగాను ఒక్కో ఎమ్మెల్యే అభ్యర్థికి 15 కోట్ల రూపాయల చొప్పున ఆఫర్ చేస్తూ ఏడుగురికి బీజేపీ శ్రేణుల నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయన్నారు. కోట్లు కుమ్మరిస్తూ బీజేపీ నేతల నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయన్న సంజయ్ సింగ్ ఆ ఫోన్లు ఎవరు చేశారనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు.
7 विधायकों के पास 15-15 करोड़ रुपए लेकर पार्टी छोड़ने का, पार्टी तोड़ने का, भारतीय जनता पार्टी में शामिल होने का ऑफर अब तक आ चुका है। हमने अपने विधायकों को कहा है, जो हमारे चुनाव लड़ रहे प्रत्याशी, सबको हमने बोल दिया है कि जितनी भी कॉल इस तरह की आए उसके ऑडियो रिकॉर्डिंग आप कीजिए और दूसरा, अगर कोई आपसे मुलाकात करके ऑफर करता है तो उसका वीडियो बनाइए हिडन कैमरा लगा के।